अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
నీ సంగతి అయిపోయిందా నీ పని? అవుతుంది కదా, అయిపోయిందా కాలే బస్సులది? ఏమన్నాడు?
అన్నా ఇక్కడ
ఇప్పుడు చేస్తాను. అందరు ఆఫీసులు పెట్టుకుంటట్టు మండల ప్రెసిడెంట్.
అన్నా ఇగో ఇక్కడ చూడు. అన్నా
ఈ శాలలు ఎందుకు కట్టినావా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కు?
మనోళ్ళు అన్నా
అశోక్, నా పేరు రాసుకో. ఏం ఏం అవసరం ఉందో ఈ పిల్లలకి చేయాలి మనం. ఏదో చేయాలి.
ఎంతమంది ఉన్నారో అంతమంది క్యాంప్ ఆఫీస్కి రావాలి.
కాంగ్రెస్ వాళ్ళు పని చేయరంట. రెండు ఉన్నాయి, గణేష్ లేవు. అది చెప్పి నేను ఇంట్లో చెప్పిన ఓ ఆమె కథలు పడుతుంది. ఇంత లేట్ అవుతుంది, పార్క్ తెచ్చడానికి లేట్ అయింది అంటారు.
వీళ్ళు సరిగా కాదు, మనుషులు సరిగా అనుకొని కొడతలేరు, భయంతో కొడుతున్నారు. లేదు యథార్థం లేదు, లేదు. ఇప్పుడు ఆయన యథార్థం కొడతాడు అట్లా యథార్థం కొడుతున్నారు. ఏ జరుగు సినానా.
సిను పక్క జరగాలి పెద్ద మనిషికి.
జర్ర జర్ర నాకు కొంచెం ఒక రెండు నిమిషాలు టైం ఇస్తే నేను చెప్పి ఓకే, నేను ఫోటో తీయండి.
అన్నా అన్నా ముబారక్ సాబ్.
మాట నిలబెట్టుకున్న ఎమ్మెల్యే సాబ్, మాట నిలబెట్టుకున్న ఎమ్మెల్యే సాబ్.
బ్యాక్ జరగండి అన్న, కొద్దిగా బ్యాక్ జరగండి.
వాళ్ళు ఎవరో
వి షేప్ వి షేప్ కొంచెం వి షేప్ తిరిగితే కొంచెం
ఐదారు మంది చెప్తే ఐదారు జాగ్రత్త అయిపోతాం. తెమ్మని తొందర.
పోలే, ఒక్కరే ఒక్కరే మాట్లాడు. ఎన్ని ఎంత కావాలి?
అన్న
త్రీ పోల్స్ వైర్ కావాలి. మీరు కూడా రాసుకోండి ఏడి గారు, నేను మీ మీద నమ్మకం లేక నేను రాసుకుంటున్నా. డి గారు పెద్దమ్మ మీ సంతకం పెట్టు, మీకు ఖచ్చితంగా వైర్ వేపిస్తా, ఖచ్చితంగా వైర్ వేపిస్తా.
అన్నా చిన్న
పదిహేను రోజుల్లో లేస్తాం, పదిహేను రోజులు అయినా అంటే చిన్న పని ఇది, చిన్న పని కాబట్టి త్రీ కావాలని
Rajiv Nagar, Rajiv Nagar
పెద్ద పదిహేను రోజుల్లో లేస్తాం.
పోలే.
సార్.
ఇరవై పోళ్ళు ట్రాన్స్ఫారం పెట్టించిన దర్శన్తో మొదలు అందరు అడిగేది అడుగుతుంటారు. మనం చెప్పినామంటే పని కావాలి, ఇది ఎసెన్షియల్ అయి ఓ మాట మనం నెక్స్ట్ చేసుకుంటాం.
వనా పక్క జరుగురా, మాట్లాడలే మాట్లాడని ఫోటోలు.
ఒక ట్రాన్స్ఫారం పెట్టాలి. Number double nine one two nine five three ఇది వేపిస్తా, రెండు వందల మీటర్లు వేపిస్తా. కానీ మీరు కూడా మాట మీద ఉండాలి. స్టార్ట్ అయింది.
కూర్చో.
గౌడ్ ఎందుకు ఎల్కట్ట గౌడ్
ఇక్కడ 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 ఇక్కడ
ఈడ ఈడ ఇది కూడా అవసరం అనుకుంటే పెట్టాలి. కిరికిరి వద్దా ఏమన్నా?
ఇది వద్దులేమ్మా.
నేను రాసు
దగ్గర లేవడాలి.
గోపాల్ భాయ్, గన్మెన్ గోపాల్ భాయ్, కష్టమైతుంది ఇంత పెద్దదంటే లేవు వాళ్ళు వద్దన ఉంటుంది. ఒక మాస్టర్ ప్లాన్ చేసి చేయాల్సి వస్తుంది. ఏంటి కరెంట్ వాళ్ళు ఎవరు? సీనా బలనవుతుండే ఇట్లుంటుందా? ఇట్లే ఉంటుంది మరి. మొన్న మనకు ఏడ మీ ఓ ఇరవై పోళ్ళు ఓకే ట్రాన్స్ఫర్ అవ్వ. ఇది కొద్దిగా నెసెసిటీ ఉంది తెలుసు కదా, ఎక్కడిదక్కడ ఉన్నాయి. ఒక పది పోళ్ళు రాసుకో, పది పోళ్ళు పది పోదాం, అలా దగ్గర పోదాం.
వీరప్ప కాలనీ.
సెల్ నెంబర్ రాసుకో.
ఆ పక్క అమ్మ పేరు ఏం పేరు అన్నావు? లక్ష్మమ్మ. లక్ష్మమ్మ ఒకటి రాసుకో, అడిగింది నన్ను. ఆమె అడిగినందుకు ఇవన్నీ పర్యటిస్తున్నాను. ఒక్క ఇరవై పోల్లు రాసుకోండి. కరెంటు పోల్ ఈడ ట్రాన్స్ఫర్ ఏం అవసరం లేదు, ఓన్లీ కరెంటు పోల్స్ కావాలి, కండక్టర్ కావాలి. ఇస్తాం, తప్పకుండా ఇస్తాం.
మాట్లాడ మాట్లాడ మాట్లాడ
ఒక నెల రోజులలో చేస్తాం. మాధవ్ ఒక రూట్ తయారు చేసుకో.
మొన్న ఏంటి పడ్డా సార్ ఆటోలో
ఇది స్టేట్
మొత్తం అక్కడ నుంచి మొత్తం వస్తున్నాయి సార్.
మెజర్మెంట్ రాసుకుని అయితే ఇస్తాం. నెక్స్ట్ ఇయర్కి
దా ఇక్కడ బా.
ఏ ప్రకాష్ ఎట్లా తీసుకుపోతారు? బండ్ల మీద పోవచ్చు కదా. నీ కొడుకు అడిగిండు, ఓ సీసీ రోడ్ ఇస్తున్నాం, కరెంట్ ఇస్తున్నాం. మీరు అందరు నెగదెప్పకండి నన్ను. ఇక ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలి. నేను కూడా
అన్న ఒక ఫోటో ఒక సార్.
ఓకే ఓకే
లేదా కరెంట్ అయినా రాని
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్.
చేద్దాం.
నువ్వురా రమేష్
ఏడా
ఈడనే అది మల్లిక.
మళ్ళీ వేరే ఏమన్నారా?
కుమార్.
ఆహా, తీస్తామని చెప్పిండ్రు చెప్పి కరెంట్ వాళ్ళకి వచ్చిపోయాను.
ఏం లేదు.
ఏం లేదు, పక్కకే అన్నే పక్క, మా పక్కనే.
భూపాల్ రెడ్డి, ఈ దుకాణం నీదా? నీ దుకాణం. నీకేమన్నా అవసరం ఉందా?
అది
అధికారులు వస్తలేరాయ్యా మీరు.
పైప్ లైన్ ఏం కావాలి? డ్రైనేజ్ కావాలి. అడిగిరు అందరు.
సీనాన్న పగదరు
ఈమె పేరు రాసుకో.
అన్న అధికారులు కొంచెం ముందర చేసాయి ముందరికి అయ్యా.
డ్రైనేజ్ పేరు కూర్చొని మాధవ్ వస్తాడు,
ఏడి ఏడి గారా?
మాధవ్ వస్తాడు, ఈయన కాంట్రాక్టర్ కూడా వస్తాడు. కొద్దిగా లేవలు ఉండాలి.
ఇది ఆదర్శ కాలనీ.
అప్ డౌన్ ఉంటే కష్టం అవుతుంది మళ్ళీ. ఏం ఏం సిరిసిల్ల ఇవన్నీ అస్తవ్యస్తం ఉంది. నీకేం చెప్పినా మాస్టర్ ప్లాన్ తయారు చేయండి అంటే ఇంటారు. మాధవ్ ఇక్కడ రా, ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళకి అడుగు. వెయ్యి మీటర్లు ఈ ఏరియాలో ఒక వెయ్యి మీటర్లు వేద్దాం, అప్ డౌన్ ఇబ్బంది లేకుండా ఉంటే చేయండి మాధవ్. కానీ అనవసరమైంది చేయించకు. మీరు ఎట్లయినా మళ్ళీ మన మన గవర్నమెంట్ ఎంత అవసరమో అది నాకు చేంజ్ చేయకూడదు.
గాడ స్తంభం తీపియాలి నాన్న, చెప్పిండ్రు కదా రోడ్డు.
తీపిస్తున్నాం ఇప్పుడు చెప్పినా కదా, రాసుకో. ఏం పేరు పెద్దామా నీ పేరు? నెంబర్ రాసుకో, సెల్ నెంబర్ రాసుకో, సెల్ నెంబర్ రాసుకో, ఈమె పేరు కూడా రాసుకో.
నా కొడుకు పేరు
డ్రైనేజ్ ఇస్తున్నాం చెల్లె.
ఇద్దరు ఒకటి.
ఫోన్ చేసి చెప్పు.
ప్రవళిక పేరు మీద రాసిన డ్రైనేజ్ సరిపోతుంది.
నేను
డ్రైనేజీది ప్రాబ్లం ఉంది అన్న, మాకు చాలా ప్రాబ్లం
వీళ్ళ ఈడు ఈడాడు వస్తాడు, నీకు నీవు పట్టించుకుంటారు పట్టించుకుంటారా? ఏ నీకు నిజం చెప్పరా, ప్రెస్
అన్ని అన్న.
అన్నీ అందరికి సంపుగుంతలు చేస్తూనే ఉన్నాం.
ఇది డ్రైనేజ్ బాగలేదు, రోడ్డు లేదు,
వర్షాకాలం వస్తే నిండిపోతుంది అన్న. ఎన్నిసార్లు చేసిన అదే వచ్చి అందరూ ట్యాక్సులు అన్ని టైం టు టైం అన్ని కడుతున్నాం, కరెంట్ బిల్లు ట్యాక్సులు అన్ని కడుతున్నాం.
మొత్తం ప్రాబ్లం ఉందన్న, జర మంచిగా.
యూత్ కాంగ్రెస్ ఓల్డ్ సిటీ జ్యోతక్క నువ్వు చూపెట్టాలా ప్లేస్ ఏడ చూపెడుతున్నావు? వీలైతే ఎట్లయితే రోడ్ వస్తుంది.
ఇది ఇది టీ మోడల్ ఒకటి కట్టించేసి ఇది దిమ్మె కాకుండా పిల్లర్ పిల్లర్ ఇచ్చేసి ఓ పది ఓకేనా? ఎన్ని కావాలా? నాలుగు అంతేనా? టేబుల్ నాలుగు పేరు రాసుకో. ఏయ్ ఇక్కడ రాసుకో, మొత్తం ఇస్తాం మేమే, రాసుకో. ఏ సీను ఇది కూడా రాసుకో. మన ఎంఈఓ వచ్చిందా?
మీ దగ్గరికి వస్తుండు.
పదిహేను మినిట్స్. తిరుపతి ఇక్కడ ఒకటి స్కూల్ జాగా చూద్దాం అట్లా. మన తిరిగిన కాడికి డి గారు ఒక ముప్పై నలభై పోల్స్ పడతాయి అంతే. ఆ రాజీవ్ నగర్, బీరం నగర్, ఇది ఒకటి, గీడొకటి సెప్టిక్ ఒక ఇరవై వేలలో అయిపోతుంది పని.
స్కూల్ అంట, స్కూల్ ప్లేస్ మనం
అడుగు ప్రవీణ్ అడుగు,
దర్శన్ ఏడా ప్లేస్ అది? దర్శన్ నేను చెప్పి ఏడు
ఏపిస్తాం. నువ్వు సొంతం మేము పెట్టుకోకు, సొంతం పెట్టుకోడట.
ఇవన్నీ పెట్టుకున్నాం సార్ వైర్లు.
ఏ లేదు, మేము వేసేస్తాం, మేము వేసేస్తాం, మేము వేసేస్తాం, మేము వేసేస్తాం.
స్తంభాలు లేకుంటే అన్ని అడిగి అడిగి
ఇంకెంత కావాలో ఇంకొక నాలుగు పోలు, నాలుగు పోల్ల కండక్టర్ వేపిస్తాం. ఈ లూజ్ లూజ్ ఉంది, కరెక్ట్ చేస్తాం.
ఎట్లకించి ఇప్పుడు గౌరీ గార్డెన్ కింద చేద్దామా?
ఏ గారు Simple matter. ఒక ఐదు ఆరు రోజులు అయినాక నేను రాస్తా, మళ్ళా రాసి మా లీడర్ని పిలిపిస్తా. ఆబ్జెక్షన్ ఏముంటుంది, కరెంటు వాళ్ళు వస్తుంది, కరెంటు వాళ్ళకి సహకరించాలి నిలబడి.
ఇప్పుడు ఇక్కడనే ఉన్నాగా, ఇప్పుడు ఇక్కడ హైటెక్ కాలనీ తిరుగుతున్నాగా.
వాడు వేయాలంటాడు, వాడు వేయొద్దు అంటాడు. అది కూడా తెలుసు కదా నాకు, అన్నీ తెలుసు. కొద్దిగా వాళ్ళకి నెల రోజులు చెప్పిన, నెల రోజులలో మనం టైం తీసుకొని చేద్దాం,
దా ఇట్లా వెళ్ళరా.
ఆఫీస్ పోతాం.
సరేనా? తెలిసిందా రోడ్డు?
నాకైతే చేసిండా, నాకు చేసిండా.
చేసిండు, ఇప్పుడు చేస్తలేడు. నువ్వు టెన్ పర్సెంట్ అయ్యింది. రాజపల్లి సూర్యకాంత్. ఇంకేమన్నా చిన్నది ఉందా? ఇంకేమన్నా ఇది ఇది కాదు. శ్రీకాంత్ దీన్ని ఏంటంటే మన సంచార జాతులకు సంబంధించిన జీవన జాతులు ఉంటారు కదా, ఆ పిల్లలు యాభై మంది స్కూల్లో జాయిన్ చేయించు, వాళ్ళకు ప్రత్యేకంగా ఒక స్కూల్ కట్టియాలని చెప్పి మాట ఇచ్చిన.
అవును. ఓకే.
ఇది వాళ్ళు షాద్నగర్ వయసులో కూడా అంటే రోశయ్య విజ్ఞాన పాఠశాల ఒకటి చేద్దామని ప్లాన్ జరుగుతుంది. స్థలం పరిశీలన చేసి
స్థలం పరిశీలన.
మరి ఏదో
ఈ బుర్జానికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, నేనే కరెంట్ ఇచ్చిన. ఇప్పుడు నైన్టీకి లైన్ కూడా తిరుమల కైలాస్ అందరికీ ఉందన్న, ఈ లైన్ లేదు, మన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు.
ఎన్ని పోళ్ళ కన్నా రండి జేఈ గారు వస్తున్నారు.
నరేష్ అన్న.
మన పిఏ
అన్నా అన్నా
ఫోటో తీసుకో కదా. ఇంటి వాళ్ళు ఉన్నారా? ఆడపిల్లలు ఉన్నారా? పెద్దమ్మ దా ఇట్రా,
ముందర రా తల్లి, ఇక్కడ
రాసుకో. కరెంటు పోల్ వేసినాము, కరెంటు వైర్ కూడా ఇస్తున్నాం. రాసుకో, ఫోటో తీసుకో, నెంబర్ రాసుకో, పేరు రాసుకో. నేను చెప్తాను, నువ్వు కూడా చేస్తాం రా.
అన్న ఏ గారు వచ్చారు, ఎప్పుడు ఎప్పుడు చేస్తా చెప్పు, డేట్ చెప్పు.
అన్ని నెల రోజులయ్యా, అన్ని నెల రోజులు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఎనిమిది ఏళ్ళు అవుతుందని ఇల్లు తీసుకొని నేను ఈ ఇల్లు తీసుకుని ఎనిమిది ఏళ్ళు అవుతుంది.
ఎస్, నీకు నీకు నెల రోజులు చేపిస్తున్నాం, నువ్వు అర్థం చేసుకో.
ఇప్పుడు ఇది మనం వేయించాం అనేది అనే అనే
నెల రోజుల లోపల కాకపోతే నువ్వు అర్థం చేసుకో. ఇక
ఇప్పుడు ఆ లేడీస్ రోడ్ కదా
బరాబర్ మहीना में हो जाए, महीने में हो जाए. పెట్టారు కదా సార్, ఏ పార్క్ పెట్టారు? కింది పెట్టారు. నెక్స్ట్ పెట్టారు సార్. తప్పకుండా వైర్ ఇస్తున్నాం. మీ పేర్లు చెప్పుకోండి. ఇగో ఏడీ కూడా వచ్చిండు, ఏడీ కూడా వచ్చిండు. మీ మీ దగ్గర ఏడీ కూడా తీసుకొచ్చిన
ప్రవీణ్ అన్న, అన్నా సీనన్నా
శిల్పారాం కాలనీ, శిల్పారాం శిల్పారాం కాలనీ.
అన్నా
శివకుమార్ మంచిగా ఐడెంటిఫై చేసుకుని నాకు ఎల్లుండి బ్రీఫ్ ఇవ్వాలి, మండే బ్రీఫ్ ఇవ్వాలి.
Nine seven zero five eight four nine three four zero.
ఎంత సింపుల్, కండక్టర్ ఇస్తే అయిపోయా,
Double nine
conductor ఇస్తే
double nine double six zero double.
Shivanna తప్పకుండా ఇస్తాం. Road okay, road అయిపోయింది. ఇప్పుడు రేషన్ షాప్ అడిగారు కదా, రేషన్ షాప్ పెట్టినాం. అంగన్వాడీ కూడా ఇచ్చినాం రా. అంగన్వాడీ రేషన్ షాప్, అంగన్వాడీ हो गए, वो रेशन शॉप भी हो गए. ये रोड हो रहा, करंट कुछ प्रॉब्लम है तो बोल, कुछ भी नहीं है ना प्रॉब्लम.
ఈ రోడ్డు రోడ్ ఒకటే రోడ్ మాది మౌంటపల్లి.
రోడ్ వేస్తా, రోడ్ వేస్తా, వేస్తా వేస్తా.
ఏది లేదు ఎట్లా నాయనా?
పదేళ్ళ సంది ఏం చేసిండ్రు?
నాకు తెలియదు, మాకన్నా ఏమీ లేదు జాగ్రత్త.
రేషన్ షాప్
రెండు
అవును కదా, ఇప్పుడు ఇస్తున్నాం, వడ్డీ రుణాలు ఇస్తున్నాం. మహిళ వచ్చిందంట, కంగ్రాట్స్ అక్క, కంగ్రాట్స్. ఏం కావాలక్క? నల్లు ఇస్తున్నాం, పేరు రాసుకున్నా.
ఏం పేరమ్మా?
నేను ఇప్పుడే చెప్తా, ఇవాళ ఇక్కడ రాయ్, ఇంటి నెంబర్ చెప్పు.
ఫ్రీగానే వస్తుంది. నేను నేను రాసుకోండి, పేరు చెప్పి నేను నేను చూపిస్తాను.
ఏయ్ కమిషనర్ చెప్తున్నా నేను, లంచ్ చేసినాక కమిషనర్ చెప్తా, ఇచ్చి ఇస్తారు కమిషన్. ఇల్లుకేమి ఇయ్యరు వాస్తవం. ఇంతగానం తిరిగినాం.
రెండు పోల్లు.
ఏం పేరమ్మా?
సీననా యో గిట్లా
కాలనీ పేరే? కాలనీ పేరు ఈశ్వర్ కాలనీ. రెండు పోల్లు కరెంటు పోయింది అంతేనా? ఇది ఇది అడిగారు కదా, రేషన్ షాప్ అడిగారు, చేపించిన చూడు. రేషన్ షాప్, రేషన్ షాప్ శనన నెక్స్ట్ ఇన్ని అమ్ముతారు రేషన్ షాప్. ఒక నెంబర్ చెప్పు, ఫోన్ చేసి చెప్తాం. ఫోన్ చేస్తారు, నెల రోజుల లోపల తీసేస్తారు. ఇది మీకేస్తారు. లైన్ వైర్లు చేంజ్ చేయాలి.
చేంజ్ చేయాలి. ఇగో ఇది కూడా మనకి డౌన్ అయిపోయింది అనుకో కూడా.
ఇది జర హైట్ లేకుంది. నైన్ నైన్ మీటర్స్ పోల్ ఇది. రోడ్ హైట్ అయిన తర్వాత లోపల యాంగిల్ ఇచ్చేస్తావు. ఇది ఏం చేయాలంటే ఇది రేజ్ చేయి. ఈ బేస్ కూడా మళ్ళీ ఏదన్నా బాలరు బోలరు వచ్చి దాన్ని తగిలినా అనుకో ఆనకాలన్నా ఏదన్నా పశువు మనిషి ఏదైనా దీన్ని దిమ్మె కూడా రేజ్ చేయి. రేజ్ చేసి ఒక పిల్లర్ ఇచ్చేసేయి. ఈ పోల్ ఆ పోల్ రెండు పోల్
మహారాజా ముందర కూడా
మారాలి. అది అన్ని అది వాళ్ళు కడతారు. పేరు చెప్పండి. ఓవర్లోడ్ అయినట్టుంది, కనెక్షన్లు ఎక్కువైనాయా, ఏదైనా స్పార్క్ అవుతుందా?
అన్నా
ఇంకోటి స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు పోతారు. ఆ స్పార్క్ అయినప్పుడు
వారం పది రోజులలో క్లియర్ కావాలి.
అన్నా
వారం రోజులలో చేపిస్తాం.
బోర్డు
వారం రోజుల అక్క, వారం రోజులలో
ఏదో మెల్లగా చెప్పండి.
క్యాంప్ ఆఫీస్కే కదా?
అవునా, నైన్ ఆడికి.
అన్న ఏడి గారు ఇది బాగానే ఉంది. సర్వేలో నిలబడితే ఒక ఫోటో తీసుకొచ్చి
ఇతర రెండు ముంగలు.
భార్య భార్య చనిపోయింది. కాళ్ళు ఎవరు చూస్తారు? నువ్వు చూస్తే అవన్నీ తీసుకురా. స్పెషల్గా నేనే ఇప్పిస్తాను. ఎన్ని లక్షలు ఖర్చు అయిందో చెప్పమని. అవన్నీ బిల్స్ హాస్పిటల్ కూడా తీసుకురండి. నేను ఒక మూడు లక్షలు నాలుగు లక్షలైనా ఇప్పిస్తాను.
అమ్మమ్మ బిల్లు కాదు అమ్మమ్మ, ఆమె తానికెళ్ళి బిల్లులు తీసుకురా నాకు చెప్పు, తీసుకొని నేను పోయి తీసుకొని వస్తాను.
కొండపూడి.
ఈ యొక్క ఎలక్ట్రిసిటీ ఇబ్బందులు ఎదుర్కొంటున్న కాలనీ వాసుల ఇబ్బందులు తీర్చాలనే ఒక సదుద్దేశంతో డిపార్ట్మెంట్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ డిఏడీలు, ఏఈలు అందరూ కలిసి, లైన్మెన్లు అందరూ కూడా కలిసి, కాంగ్రెస్ పెద్దలందరూ అంటే పట్టణ పుర ప్రముఖులు అందరూ కూడా ఇలా పర్యటించడం జరిగింది. ప్రజలు తీవ్రమైన అవస్థలు పడుతూ ఉన్నారు కాబట్టి ప్రజల వద్దకే మనం పోవాలి, వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు చూడాలని చెప్పి దాదాపు మల్లికార్జున కాలనీ, నా Rajiv Nagar colony, Shankar Nayak colony, Beerappa colony, Surya Nayak colony, Kaiti colony, Eshwar colony, Tirumala colony, అదేవిధంగా సిండికేట్ కాలనీ, ఇందిరానగర్ కాలనీ ఇవన్నీ పర్యటించినప్పుడు ఇందిరానగర్ కాలనీలో అంటే కస్త అస్తవ్యస్తంగా ఒక ప్రమాదానికి కూడా ఈ ట్రాన్స్ఫారాలు గురవుతున్నాయి కాబట్టి ఈ ప్రమాదాలన్నిటిని నివారించడానికి దానికి ఒక కంచెలు ఏర్పాటు చేయడం, కాలనీకి కల కరెంటు కనెక్షన్ ఇప్పించడం, అవసరమైన చోట ట్రాన్స్ఫారాలు పెట్టడం, అవసరమైన చోట ఏబీ స్విచ్లు పెట్టడం, అవసరమైన తన కాలం చెల్లిన తీగలు తీసేయడం, కొత్త కండక్టర్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇలా సమస్యలు చూస్తే వర్ణాతీతంగా ఉన్నాయి కాబట్టి దాదాపు నేను పర్యటించింది ఇవాళ ఒక ఐదు నుంచి ఆరు కిలోమీటర్లు పర్యటించడం జరిగింది. నా ఒక దాదాపు ఒక పది పది ట్రాన్స్ఫారాలు ఏర్పాటు చేయడానికి, అదేవిధంగా ఒక రెండు వందల పోల్స్ ఏర్పాటు చేయడానికి, అదేవిధంగా ఒక రెండు మూడు కిలోమీటర్ల కండక్టర్ ఏబీ స్విచ్ కూడా ఏర్పాటు చేయడానికి ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా అధికారుల సమక్షంలో ఈ పరిశీలన జరిగింది, నాయకుల పరిశీలన ఇది జరిగింది. రేపు ప్రజాప్రతినిధులు అందరూ కూడా గమనిస్తూ ఉన్నాం కాబట్టి మేమంతా ఇది ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు అందుబాటులో ఉండి చేసే కార్యక్రమాలు కాబట్టి మేమే స్వయంగా ఇల్లు తిరిగి అవసరమైన చోట ఈ యొక్క విద్యుత్ పరిస్థితులు మెరుగుపరచడానికే ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఇది ఇంతటితో ఆగదు. మొన్న చటాన్పల్లి కాడ తీసినాం, మూడు కాలనీలు తిరిగినా ఇవాళ దాదాపు ఒక నాలుగు వార్డులు, ఒక పదిహేను కాలనీలు, పదహారు కాలనీలు తిరగడం జరిగింది. కాబట్టి తప్పకుండా ప్రజలకు అవసరం ఉన్న విద్యుత్ సమస్య పూర్తిగా తీరుస్తాం. భవిష్యత్తులో మళ్ళీ సమస్య రాకుండా కూడా తీరుస్తాం.
అన్న ఇంకోటి, మన ఈ కాలనీలలో కొన్ని తోలల్లో మధ్య రోడ్డు మధ్యలో స్తంభాలు ఉన్నాయి.
అవును, ఆ స్తంభాలు రిమూవ్ చేస్తాం. ప్రజలకు ఆటంకంగా ఉండి కుటుంబ యజమానులకు కొన్ని పోల్స్ అంటే ఒక ప్రణాళికబద్ధంగా పోల్స్ వేయక, కరెంటు కనెక్షన్ లేక కొందరు యజమానులు కూడా తీవ్రమైన ఇబ్బందులు. ఒక లేడీ ఉండే, జ్యోతి అనే లేడీ తీవ్రమైన ఇబ్బంది పడుతుంది, టెన్షన్ పడుతుంది. ఆమె టెన్షన్ పడకుండా కూడా ఆమెకు హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా అవసరం లేని చోట పోలు తీసి అవసరం ఉన్న చోట పోలు వాస్తాం.